వర్గీకరణ వెంటనే, వర్గీకరణ తీర్పును వెంటనే.
సిగ్గు దళితులు విభజించడం. మోడీ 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 మనువాద బీజేపీలారా ఖబర్దార్, ఖబర్దార్ మనువాద బీజేపీలారా, ఖబర్దార్ మనువాద బీజేపీలారా. దళితుల ఐక్యత, దళితుల ఐక్యత.
వర్గీకరణ వద్దు, వర్గీకరణ వద్దు. తీర్పును వెంటనే, సుప్రీంకోర్టు తీర్పును వెంటనే సమీక్షించాలి, సమీక్షించాలి. సుప్రీంకోర్టు తీర్పును వెంటనే సమీక్షించాలి. ధర్మాసనం వెంటనే ఏర్పాటు చేయాలి. తొమ్మిది మందితో కూడిన ధర్మాసనం వెంటనే. జై భీమ్. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
తీర్పును సమీక్షించాలి. సుప్రీంకోర్టు తీర్పును. దళితుల ఐక్యత, దళితుల ఐక్యత, వర్ధిల్లాలి దళితుల ఐక్యత. సిగ్గు సిగ్గు దళితులు విభజించడం, సిగ్గు సిగ్గు దళితులు వర్గీకరించడం. పునః సమీక్షించాలి సుప్రీంకోర్టును, సుప్రీంకోర్టు తీర్పును. జై భీమ్, జై భీమ్.
దళితుల ఐక్యత. వర్గీకరణ వెంటనే, వర్గీకరణ.
అత్యున్నత న్యాయస్థానం ఏడుగురితో కూడిన బెంచ్ ఏదైతే ఎస్సీల ఎస్టీల ఉపవర్గీకరణ చేసుకోవచ్చు, ఇది రాష్ట్రాలకు హక్కు కల్పిస్తూ ఇచ్చినటువంటి తీర్పు ఏదైతుందో దాన్ని పునఃసమీక్షించుకోవాలని చెప్పి జాతీయ మాలమహానాడుగా వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితిగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి జిల్లా కలెక్టరేట్ల ముందు ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈరోజు ఒక వర్గీకరణ, ఒక దళితుల్ని, ఒక ఎస్సీలను ఎస్టీలను విభజించాలంటే రాజ్యాంగంలోని ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ను సవరించాల్సిన అవసరం ఉంది. కానీ ఈరోజు ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ సవరించకుండా, దాని ప్రస్తావన లేకుండా మీరు వర్గీకరించుకోవచ్చు అనే తీర్పు ఏదైతే ఉందో అది మేము అత్యున్నత న్యాయస్థానం తీర్పు అనుకుంటలేము, ఇది మోడీ తీర్పుగా మేము భావిస్తూ ఉన్నాం. ఈరోజు విభజించు పాలించని చెప్పి ఏ రకమైనటువంటి నినాదం ఉందో ఆ రకమైనటువంటి పద్ధతుల్లో ఈరోజు పరిపాలకులు కానీ న్యాయ వ్యవస్థ కానీ ఆ దిశగా పోతుందన్న విషయాన్ని మేము గుర్తు చేస్తా ఉన్నాం. గతంలో నిచ్చెన మెట్ల వ్యవస్థలో ఎట్లయితే ఉందో ఆ రోజు ఎట్లయితే మమ్మల్ని వర్గీకరించిందో మనుషులుగా, ఈరోజు అదే స్ఫూర్తితోటి మమ్మల్ని మళ్ళా రాజ్యాధికారానికి దూరంగా, రాష్ట్ర రాజ్యాధికారానికి దూరంగా మమ్మల్ని నెట్టివేయడానికి దళితుల మధ్య అనైక్యతను తీసుకొస్తారు ఈ తీర్పు వచ్చిందని చెప్పి మేము భావిస్తా ఉన్నాం. తక్షణమే ఈ తీర్పును పునఃసమీక్షించుకోవాలి. ఈ తీర్పు పట్ల సానుకూలంగా వ్యవహరిస్తున్న పార్టీలు కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. మీరు మాలా మాదిగల మధ్య పంచాన్ని సృష్టించి మీ యొక్క రాజకీయ పబ్బాలు గడుపుకోవాలనుకుంటే కబార్దారు బిడ్డలారా చూస్తూ ఊరుకోబోమని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం. మేము దళితులం, అంబేద్కర్ వారసులం, కలిసి ఉంటాం, మా పంచాయతీ మేము తెచ్చుకుంటాం. కానీ మీరు ఇచ్చిన తీర్పు కూడా ఈరోజు చాట్ల తౌడు పోసి కుక్కలు వేసిన చందంగా ఉంది. ఆ తీర్పులు ఎక్కడ కూడా స్పష్టత లేదు వర్గీకరణ అన్నట్టుగా. అయినా కూడా ఒక రకమైనటువంటి ధోరణి తీసుకొచ్చి మా మధ్యన వైషమ్యం సృష్టిస్తామని చెప్పి తెలియజేస్తూ ఇదే రకమైనటువంటి పద్ధతి చేస్తే మాత్రం చూస్తూ ఊరుకోమని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.